దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీకు ఏదైతే కొదవగా ఉందో అది నన్ను అడగండి అంటూ ఉన్నాడు. నీ కొదవని దేవుని సన్నిధానంలోకి వెళ్ళి నువ్వు అడిగినట్లయితే ఆయన ఏది కూడా నీకు ఇవ్వను అనకుండా, కాదనకుండా ధారాళముగా ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథము 56వ అధ్యాయం 7వ వచనంలో, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను. ఎందుకు నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేసేదనంటూ ఉన్నాడు? దేవుని బిడ్డలారా, హన్నాకి పిల్లలు లేరు, కొదవ ఉంది. దేవుని మందిరానికి వెళ్ళింది, మొర్రపెట్టింది, ఆ కొదవని దేవుడు తీర్చి ఉన్నాడు. ఈరోజు నీకు ఏది కొదవ అయిందో నీవు ప్రార్థన చేయి. దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తావా, లేదా నీ కుటుంబంలోనే ఒక స్థలమును ఏర్పాటు చేసుకొని అక్కడ నీవు ప్రార్థన చేస్తావా? ఆయనకి నువ్వు మొరపెట్టినప్పుడు నీ మొరని ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు నీ కొదవని ఆయనకి తెలియచేసినప్పుడు నీ కొదవని కూడా ఆయన తీరుస్తాడు. జ్ఞానమును బుద్ధియు నాకు అనుగ్రహించుమని చెప్పి అడిగినప్పుడు ధారాళముగా ఇచ్చిన దేవుడు నీ కొదవను తీర్చడా? దేవుని బిడ్డలారా, నీకు ఏది కావాలో నువ్వు అది ఆయనను అడిగినప్పుడు నీ అక్కర్లను తీర్చడా? అందుకనే వాక్యం సెలవిస్తుంది జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 15వ వచనంలో, నువ్వెప్పుడైతే ఆయన సన్నిధానములకు వెళ్ళి లేదా ఆయనకు నువ్వు మొరపెట్టి ప్రార్థన చేస్తావో మేలు చేయను ఉద్దేశించుచున్నాను గనక భయపడకుడి అంటూ ఉన్నాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉండి, ఎలాంటి కొదవలో ఉండి నువ్వు ఆయనకు మొరపెడుతున్నావో ఆయన నీ కొదవను తీర్చేటటువంటి మేలును చేస్తాడట, నీ అవసరతమును తీర్చేటటువంటి మేలును చేస్తాడట. నువ్వు భయపడకు, నేను నీకున్నాను అంటూ ఉన్నాడు. పెళ్లి వివాహములో ఆ యొక్క ద్రాక్షారసము కొదువగా ఉంది. ఎప్పుడైతే దేవునికి అప్పచెప్పిందో మరియమ్మ, యేసుతో మాట్లాడిందో ఆయన దాన్ని చూసుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ వివాహంలో మేలు చేసిన దేవుడు, హన్నా విషయంలో మేలు చేసిన దేవుడు నీ జీవితంలో నీ కొదవను తీసివేసి నీకు మేలు చేయడా? ఎందుకు భయపడుతూ ఉన్నావు? నువ్వు భయపడాల్సిన అవసరము లేదు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నాడు. దానియేలు గురించినటువంటి చక్కని మాట ఉంది కదా, అతడు తన దేవుని యందు భక్తి కలవాడైనందున అతనికి ఏ హానియు కలగలేదు. దేవుని బిడ్డలారా, దేవుని యందు నువ్వు భయము భక్తి కలిగి నువ్వు ఆయనకు మొరపెట్టినట్లయితే నీకు ఏది కూడా తక్కువ కాదు. నీకు ఎలాంటి భయము అనేది నీకు ఉండదు. దానియేలు కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడుతాడు. నీ శరీరంలో ఏది కొదవైండి నువ్వు భయపడుతున్నావో, బాధపడుతున్నావో, నాకు మరణం సంభవిస్తుందేమో అనుకుంటున్నావేమో, నేను డెలివరీ కాలేను అని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, ఈ వివాహము నేను చేయలేను, ఈ వివాహము నాకు జరగదు అని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. కానీ ప్రతి కొదవని తీసివేసే దేవుడు ఆయన, మేలు చేత నిన్ను తృప్తిపరచువాడు ఆయన. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనంలో, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అవును దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే మనుషులని ఆశ్రయించక, మనుషుల సహాయము వైపు చూడక, మనుషుల యొక్క మాట వైపు, చేతుల వైపు నీ కందృష్టి పెట్టక, యెహోవాని ఆశ్రయించి యెహోవా మాట వైపు, యెహోవా చేతి వైపు నువ్వు చూసుకుంటూ కనిపెట్టినట్లయితే నీ దేవుడు నీ జీవితంలో నీ కొదువను తీసివేస్తాడు. నీకు కావలసినటువంటి ప్రతి మేలును కూడా ఆయన నీకు అనుగ్రహింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, ఎలాంటి కొదవలో నీవు ఉన్నా యెహోవాని ఆశ్రయించు. ఆయన నీ కొదవను తీసివేసి నీకు మేలును అనుగ్రహించి నిన్ను నీ కుటుంబానికి ఆయన ఆశీర్వాదమును మేలును సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్.